యూట్యూబ్లో పెట్టుకోవడానికి.
నాకైతే ఇదే స్మార్ట్. కింగ్ టీవీ. మా టీవీ పేరు చెప్పాలా? నడిచింది. అవ్వదు కాదు. చాలా చిన్నగా చిన్నగా ఉంది.
ఒకసారి పట్టు.
వద్దా చెప్పుతున్నా.
డబ్బులు పెట్టినా.
ఇట్లా వస్తుంది.
ఓకే, ఏం లేవు.
అది ఇక్కడ
పెట్టేసినావు నాకు.
నేను చాలా సీరియల్ వస్తే సీరియల్, కార్టూన్.
వీనైతే ఏంది? చూసేది కింద పడదు.
మ్యాడీ.
పగలు కొట్టుకునే కేసెస్ ఉంటాయి కానీ టీవీ పడిపోయిందని ఏముండదు అన్న.
MIDD5 వస్తే మ్యాడీయా?
అంతేనా?
12 ఏళ్ళకి వెళ్ళి చూస్తుంది, ఎక్కడ పడిపోలే అట్లా.
మ్యాడీ స్పెల్లింగ్ వస్తుందా మ్యాడీ? జెడ్ఎంఐటి.
పడిపోదాన్ని ఎంత మళ్ళీ చేయదు కదా పడకు.
అసలు మీకు తీయనికి కూడా రాదు ఇది.
అంతేనా?
ఉమ్.
సినిమాలు కూడా వస్తాయి.
ఇట్లా తిప్పుకోవచ్చు కావాలంటే.
ఆ,
ఇట్లా కిందికి కావాలంటే కిందికి ఇట్లా మెల్లిగా అనుకోండి.
ఆ.
ఇట్లా
ఆన్ అయింది.
ఓకే, అదే సెట్ చేసాను.
ఇట్లా.
ఎంత
ఆన్ అయింది.
మీరు
మళ్ళీ
ఇవి కింద పెట్టుకునే స్టాండ్స్ ఇవి. ఇది చూసుకోండి ఒకసారి. ఇది ఆన్ ఆఫ్ చేసుకోవడానికి.
2 సంవత్సరాలు.
ఎప్పుడైతే నెట్ ఇస్తారో ఈ ఇల్లు బొమ్మ నొక్కితే ఇక్కడ నెట్కి సంబంధించినవన్నీ యూజ్ అవుతాయి అన్నమాట.
ఉమ్, ఉమ్,
మీకు ఏమైనా ఆఫీస్ మీటింగ్స్ ఉంటే వెబ్ కెమెరా కొనుక్కుంటే వీడియో కాల్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
పెన్ డ్రైవ్ పెట్టాలంటే టీవీకి ఇటు సైడ్ ఉంటుంది, బ్యాక్ సైడ్.
ఆ,
ఒకవేళ దీన్నే మానిటర్ లాగా ఆపరేట్ చేయాలంటే వైర్లెస్ కీబోర్డ్ మౌస్ అటాచ్ చేసి చేసుకోవచ్చు.
ఓకే.
అసలు నెట్ ఎట్లా కనెక్ట్ అవ్వాలంటే సెట్టింగ్స్ అనే ఆప్షన్కి వెళ్ళాలి.
ఆ,
ఇది ప్రెస్ చేస్తే వైఫై ఇక్కడికి వెళ్ళి కనెక్ట్ అవ్వాలి పైన.
ఫైన్. ఓకే.
మీరు ఏమైనా హోమ్ థియేటర్ తీసుకుంటే సౌండ్ అవుట్కి వెళ్ళి సెటప్ చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు కదా, టీవీ ఎదురుగా వెళ్తే I care కూడా ఆన్ చేసుకోవచ్చు.
ఆ,
సెటప్ బాక్స్ పెన్ డ్రైవ్ పెడితే స్క్రీన్ ఆఫ్ చేసి పాటలు మాత్రం వినొచ్చు.
ఉమ్, ఓకే.
మీరు ఏం ఫోన్ వాడుతున్నారు?
ఒప్పో.